శివుడి జ్ఞానగురువు స్వరూపమే దక్షిణామూర్తి. ఇవాళ మనం దక్షిణామూర్తికి సంబంధించి ఒక స్తోత్రాన్ని పఠిద్దాం. ఈ స్తోత్రాన్ని గనక పఠించినట్లయితే జ్ఞానము, ఆరోగ్యము, ఐశ్వర్యము సమస్తాన్ని ఆ దక్షిణామూర్తి మనకు అనుగ్రహిస్తాడు. ఆ stotram ఏంటంటే, ఓం యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో why వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తం హా దేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్ష్వర్వై శరణమహం ప్రపద్యే. దీని అర్థం ఏంటంటే, అత్యున్నతమైన జ్ఞాన స్వరూపుడైన వేదాల ద్వారా బ్రహ్మ జ్ఞానాన్ని ప్రకాశింపజేసే వాడిని నేను శరణు వేడుకుంటున్నాను. మోక్షం పొందాలనే కోరిక ఉన్న అతనిని ఆశ్రయించాలి అని. ఎవరైతే మోక్షాన్ని అంటే ముక్తిని పొందాలనుకుంటారో వారు దక్షిణామూర్తిని స్మరించాలి, దక్షిణామూర్తిని పూజించాలి.